టీమిండియాకు అద్భుతమైన విజయాలను అందించాడు సచిన్. అందువల్లే సచిన్ను క్రికెట్ గాడ్గా కొనియాడతారు. బ్యాటింగ్ ప్రయోగాలు చేసి, ఫీల్డింగ్లో ప్రమాణాలు నెలకొల్పి, బౌలింగ్లో వైవిధ్యాన్ని ప్రదర్శించి ఇలా క్రికెట్లో సమున్నతంగా వెలుగొందిన ఆటగాడిగా సచిన్ నిలిచిపోయాడు. sachintendulkar జీవితం తెరిచిన పుస్తకమే అయినప్పటికీ ఆయన జీవితంలో, ముఖ్యంగా క్రీడా జీవితంలో అభిమానులకు తెలియని ఓ విషయాన్ని సౌరవ్ గంగూలీ పంచుకున్నారు. పాక్ జట్టుతో మేము తలపడుతున్నాం. స్ట్రైకర్గా సచిన్ ఉన్నాడు. షోయబ్ బౌలింగ్ వేస్తున్నాడు. అప్పటికే ఓ బంతి సచిన్ పక్కటెముకలను బలంగా తాకిందని గంగూలీ పేర్కొన్నారు. ఆ దృశ్యాన్ని కళ్లారా చూశాను. వెంటనే సచిన్ వద్దకు వెళ్లాను. అంతా ఓకే కదా అని అడిగాను. దానికి సచిన్ సరే అని తల ఊపాడు. మ్యాచ్ చివరి వరకు క్రీజులో ఉన్నాడు. ధాటిగా బ్యాటింగ్ చేసి జట్టును గెలిపించాడన్నారు. అయితే మరుసటి రోజు నేను సచిన్ను చూడగా అతని పక్కటెముకలకు రెండు ఫ్రాక్చర్లు అయ్యాయి. ఆ తర్వాత అతడు నాకు మరో విధంగా కనిపించాడని తెలిపారు. అందుకే సచిన్ అంటే నా జీవితంలో ప్రత్యేక స్థానం ఉంటోంది. అతడు అంటే ప్రత్యేక గౌరవం ఉంటుంది. అతడు ఆటకు వన్నె తెచ్చిన ఆటగాడు. క్రికెట్ స్థాయిని పెంచిన ఆటగాడు. క్రికెట్లో అరుదైన రికార్డులు సృష్టించిన ఆటగాడు అంటూ గంగూలీ వ్యాఖ్యానించాడు.